నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu.
మనకు ఎంత పచ్చి మేత ఉన్నప్పటికీ కంపల్సరీగా మనకున్నటువంటి ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, తర్వాత మనకున్నటువంటి గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, వీటన్నిటిని మనం పెంపకం చేయాలన్నప్పుడు కంపల్సరీ మనం ఒట్టి మీద ఒట్టి మేత పైన ఆధారపడాల్సి ఉంటుంది. కాబట్టి అది ఒక్కోసారి మనకు వరిగడ్డి కావచ్చు, జొన్న సొప్ప కావచ్చు, ఇట్లాంటిది. మరి అట్లాంటివి మనకు అందుబాటులో లేనప్పుడు, ఒకవేళ ఉన్నా మనం మనం డైరెక్ట్ ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనకు డైరెక్ట్ ఇచ్చేటువంటి ఒట్టి మేతలు మనకు చాలా ఉన్నాయి. అది చూసినట్లయితే మనకి కంది పొట్టు, శెనగ పొట్టు, సోయా పొట్టు ఇట్లాంటివి. అయితే ఇవి మనకు ఎలివేటెడ్లో షెడ్లో పెంచేటువంటి మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు. మరి అదేవిధంగా మనకు డ్రై పౌడర్గా, డ్రై మ్యాటర్గా మనకు మన ఆవులకు కానీ గేదెలకు కానీ ఇచ్చినట్లయితే అవి మనకు పాల దిగుబడిలో మంచి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ వస్తుంది. కాబట్టి అయితే ఇది మనకు కామారెడ్డి నుంచి సప్లై చేస్తున్నారు. కేజీ వచ్చేసి ఏడు రూపాయలు, మరి అన్లోడింగ్ త్రీ థౌజండ్ రూపాయలు.